వైద్యుల పరిరక్షణ బాధ్యత ప్రజలదేనని, ప్రజా ప్రాణాలు పణంగా పెట్టి రోగులకు సేవలంధిస్తున్నామని మాతా శిశు కేంద్ర జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ సుమన్ మోహన్ రావు తెలిపారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని మాతా శిశు కేంద్ర సూపర్ స్పెషాలిటీ ప్రభుత్వ ఆసుపత్రిలో Telangana All Senior Citizens Association Jagtial జిల్లా శాఖ, ఆర్ఎంపీ శాఖల ఆధ్వర్యంలో జాతీయ వైద్యుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విశిష్ట సేవలు అందిస్తున్న మాతా శిశు కేంద్ర మెడికల్ కాలేజ్ అసోసియేషన్ డాక్టర్లను సీనియర్ సిటిజన్స్ జిల్లా అధ్యక్షుడు హరీష్ అశోక్ కుమార్, ఆర్ఎంపీ రాష్ట్ర అధ్యక్షుడు రాజగోపాల్ చార్యులు ఘనంగా సన్మానించారు.
At the same time you do. దాని తర్వాత మా ఆచార్య ఎంబీబీఎస్ అయిన తర్వాత ఏం అడ్వైజ్ ఇచ్చారంటే, నువ్వు ఎంబీబీఎస్ చదివినావు కాబట్టి పూర్ పీపుల్కి సర్వీస్ చేయాలి అని. That is my advice. అది నేను పూర్తిగా తీసుకొని దాదాపు 20 ఏళ్ళ నుంచి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కానీ, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కానీ, ప్లస్ డిఎంహెచ్ ఆఫీస్లో కానీ, ఇక్కడ కూడా ఆయన యొక్క ఆశయాన్ని నెరవేరుస్తూ రావడం జరిగింది. ప్లస్ నేను ఎప్పుడు ఒకటే అడ్వైజ్ చేస్తాను అందరికీ కూడా, డాక్టర్స్ కూడా, this is the only profession where you earn, at the same time you do service.
చేసుకొని తీసుకుంటా. అది Application తీసినా కానీ మరి ఏమైంది అనేది తెలియదు.
Service చేయడం జరుగుతుంది, సంపాదన కూడా ఉంటుంది, పేరు కూడా రావడం జరుగుతుంది. వేరే ప్రొఫెషన్లో you can earn money but you can't do service. మానవాళికి సర్వీస్ చేసే ప్రొఫెషన్ ఇది ఒకటే కాబట్టి my request all doctors, this the right opportunity and good opportunity as a medical profession, serve the poor and the needy. And our hospital stands the very, very good example for that, where poor and needy come here and we serve all them. So wholeheartedly. So మనకు భగవంతుడు ఒక అవకాశం ఇచ్చిండు. ఒక డాక్టర్గా అనేది ఒక వృత్తే కాదు, ఒక అవకాశం కూడా ఇచ్చిండు మన మానవాళికి సేవ చేయడానికి కూడా. ఎందుకంటే మనం కోవిడ్లో కూడా ప్రూవ్ చేయడం జరిగింది that we can go beyond our limits. వేరే వేరే ఇంటి వాళ్ళు కూడా వాళ్ళకు ముట్టుకోలేని పరిస్థితుల్లో, వాళ్ళను కానరాని పరిస్థితుల్లో we have served them and we have done all the good to all the COVID people who have survived last 4 years back. కాబట్టి my request all the members, paramedical and medical ఏంటంటే దీన్ని ఒక బృహత్తరమైన వృత్తిగా, ఒక దైవ కార్యంగా మీరు సంకల్పంతో మీరు పూర్ పీపుల్ కూడా సర్వీస్ చేయాలని కోరుకుంటూ నా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, జగిత్యాల గాంధీ గారికి శుభాకాంక్షలు. Plus thanks, thank you very much. అంటే you are honouring not Suman Mohan Rao, you are honouring the doctor in me. నాలోని ఆ వైద్యునికే మీరు ఆనర్ చేస్తున్న థ్యాంక్ఫుల్ ఉన్నా. I'm very thankful to మీలాంటి వాళ్ళు కూడా ప్రతి జిల్లాకు ఉండి మాలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ thank you very much sir, thank you for this honour, thank you.
Dr. Archana Madam, Associate Professor, Department of Microbiology, Vice Principal Academic.
Dr. Shilpa, Assistant Professor, Department of Physiology. Dr. Pradeep, Department of Biochemistry.
ఇక్కడ ఎవరు ఉన్నారు madam?
Anesthesia, madam.
Madam పేరు తెలియదు.
Dr. Swati, Department of Anesthesia. Dr. Shravanti, Department of Anesthesia. Dr. Shravanti. Dr. Sindhuja, Assistant Professor, Department of Anesthesia.
పర్లేదు.